SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. మహిళల శిశువుల సంరక్షణే శుక్రవారం సభల లక్ష్యం. జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. పొలాల్లో ఉన్న వరి కొయ్యలను కాల్చడం వల్ల కలిగే నష్టాల గురించి కె వి కే శాస్త్రవేత్త వెంకటేశ్వరరావు ప్రత్యేక అవగాహన. ఈ నెల 27న జరగబోయే విజయ సంకల్ప మహాపాదయాత్రను విజయవంతం చేయండి. వీణవంక మండలం రెడ్డిపల్లె గ్రామానికి చెందిన గీతా కార్మికుడు చెట్టుపై నుండి పడి తీవ్ర గాయాలు. శనివారం సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేయనున్న హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు. మహిళల సమస్యల పరిష్కారానికి శుక్రవారం సభలు ఏర్పాటు చేయడం జరుగుతుందని కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. శుక్రవారం మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మండలంలోని ఎలిబాక గ్రామంలోని ప్రాథమిక పాఠశాల అంగన్వాడీ కేంద్ర ఆవరణంలో శుక్రవారం సభ ఏర్పాటు చేశారు. దీనికి ముఖ్య అతిథిగా హాజరై కలెక్టర్ పమేలా సత్పతి మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రంలో ప్రతి శుక్రవారం నిర్వహించే శుక్రవారం సభకు మహిళలు తప్పనిసరిగా రావాలన్నారు. దీంతో పోషకాహారం, ఆరోగ్య పరిరక్షణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలపై అవగాహన కలుగుతుందని తెలిపారు. మహిళలు మొదట తమ ఆరోగ్యంపై దృష్టి సారించాలన్నారు. ఆరోగ్య మహిళా కార్యక్రమం కింద ప్రభుత్వ ఆసుపత్రిలో 52 రకాల వైద్య పరీక్షలు ఉచితంగా చేస్తారని, మహిళలందరూ వైద్య పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. ఇవే పరీక్షలు ప్రైవేట్ ఆసుపత్రిలో చేయించుకుంటే అధిక మొత్తంలో డబ్బులు ఖర్చు అవుతాయన్నారు. 5 ఏళ్లలోపు చిన్నారులను కేంద్రాలకు విధిగా పంపించాలని తల్లులకు సూచించారు. గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలను గురించి వివరించడంతో పాటు పిండంలో ఉన్న బిడ్డ ఎదుగుదలకు సంబంధించిన వివరాలను తెలియజేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో డిఏడబ్ల్యూ సరస్వతి, మండల ప్రత్యేక అధికారి CPO Komaraiah, RDO Ramesh Babu, DM and HO Venkataramana, additional RDO Sunitha, CDPO Suguna, deputy DM and H Chandrasekhar, MPDO Sridhar, MRO Srinivas, MPO Surender, ICDS supervisor Shyamala, panchayat కార్యదర్శి ఏఎన్ఎం, అంగన్వాడీ టీచర్, గ్రామ పంచాయతీ సిబ్బంది, ఆశా వర్కర్లు, మహిళా సంఘాల సభ్యులు, గర్భిణీలు, బాలింతలు, గ్రామస్తులు హాజరై పాల్గొన్నారు.
ఓ సూపర్. సో స్నేహిత ప్రోగ్రామ్ అయిందా మీ స్కూల్లో? ఓ సూపర్ ఉంది. ఇది అందరు
వెళ్తా పోపాను వాళ్ళు దిగనే.
అక్కడ చూపించుకోవడానికి వెళ్తే నేను అంతకుముందు ఫస్ట్ వేరే ప్రైవేట్ హాస్పిటల్కి పోతే 10-15 వేలు దాకా ఖర్చు అయినాయి. అవే టెస్టులు నాకు మేడం ఇక్కడ ఫ్రీగా చేయించింది. నాకున్న ప్రాబ్లం పర్సనల్గా మేడం దగ్గరికి పోయి చెప్పుకుంటే మేడం ఇది ఆమె ప్రాబ్లం అని తెలిసి నాకు టెస్టులు చేయించి కరీంనగర్ కూడా తీసుకుపోయారు. అన్ని టెస్ట్ నాకు ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ చేసింది.
సాల్వ్ అయింది. సో ఇప్పుడు కన్సీవ్ అవుతారు, అయ్యారు, అవుతారు.
కాలేదు.
ఓకే,
నాకు చిన్న పురుగు పుట్టి పుండులాగా అయితే నేను ప్రైవేట్ హాస్పిటల్కి పోతే ఇది తామర అని చెప్పారు. కానీ మేడం నాకు బ్లడ్ టెస్ట్ చేయించి కాదు ఇది పురుగు ద్వారానే వచ్చిందని మెడిసిన్స్ ఇప్పించారు. అట్లా కూడా తగ్గింది.
Very good, good.
మీరు చెప్పింది విన్నట్టు వాళ్ళు చెప్పింది ఉంటారా? మాకు తెలియదు కదా. అట్లా వాళ్ళు మేము డబ్బులు కడితేనే వాళ్ళు పాపం చూస్తారు.
అవును, కరెక్ట్.
మీరు ఫ్రీ అంటే మేము నమ్ముతామా? నమ్మం కదా. పైసలు కావా అవి? అట్లా ప్రైవేట్ దానికంటే గవర్నమెంట్ మంచిది కాదని కాదు, కానీ కొంతమందికి తెలియదు.
తెలియదు ఎగ్జాక్ట్లీ. మీరు చెప్తారా ఇప్పుడు?
ఇప్పుడు మీరు చెప్పారు, మాకు అర్థమైంది.
అర్థమైంది కదా.
అది ప్రైవేట్ మాకు
మళ్ళీ నా వైపు మీరు అందరికి చెప్తారు కదా.
ఏ చెప్తాం కదా.
తల్లి బిడ్డ ఒక బొమ్మ చివరికి ఉంటది, దానికి మీరు చేస్తారా డ్రాయింగ్లకి? ఒక చేతి కట్ అయి వెళ్ళిపోయినా ఇంకొక చేతిలో పోయి చాయ్ చేసి ఇస్తారు. ఎలా ఉన్నారు అంటే చక్కగా ఉన్నాను, బాగున్నాను, మా భర్త ఇట్లా ఉన్నారు, బాగునే ఉన్నారు, మా తమ్ముడు ఇట్లా ఉన్నారు, నా బాబు ఇట్లా ఉన్నారు, నా అత్త ఇట్లా ఉన్నారని అందరి గురించి ముచ్చట్లు చెప్పుకుంటారు, మంచిగా నన్ను ఉన్నారని చెప్తారు. జెంట్స్కి అడిగితే ఏం చెప్తారు? ఏం చెప్తారు? పని చేసి వచ్చిన తర్వాత ఎలా ఉన్నారు? ఏ అడగొద్దు, నాకు తలకాయ నొప్పి వస్తుంది, ఓ చాయ్ తీసుకున్నా మాట్లాడతామని అంటారు. అవునా కాదా? సో మహిళలు ఇట్లానే ఉంటారు. చివరి క్షణం వరకు వాళ్ళకి అర్థం రాదు. వాళ్ళు నష్టపోయిన వల్ల, వాళ్ళ ఆరోగ్యపరంగా వాళ్ళు నష్టపోయిన వల్ల వాళ్ళు ఏమనుకుంటారు, మేము మా ఇబ్బందులు ఎందుకు బయట చెప్పుకుంటాము, మా కుటుంబంకి ఇబ్బందులు పడతారు మా గురించి తెలుసుకొని అని అనుకుంటారు. కానీ నేను ప్రతి ఆరోగ్య మహిళకని శుక్రవారం సభ గురించి మాట్లాడితే ఇదే చెప్తాను. మీరు ఒక్కరోజు హాస్పిటల్కి పోయారు అనుకోండి, సో చుట్టూ ఉన్న వాళ్ళు వచ్చి ఒకరోజు పప్పు ఇస్తారు, ఒకరోజు పెరుగు ఇస్తారు, ఒకరోజు చట్నీ ఇస్తారు, కూరగాయలు ఇస్తారు. కానీ అది ఒకరోజు తప్పి 3-4 రోజు ఒక వారం అయితే ఎవరైనా చుట్టూ వాళ్ళు వచ్చి భోజనం పెడతారా మీ పిల్లలకి? పెట్టరు. ఒకవేళ రోజువారీగా మీరు గాయమైపోతే ఏమవుతుంది? ఎవరు పెడతారు?
మీ భర్తకి ఒక భార్య దొరకొచ్చు, దొరుకుతుంది, కానీ మీ పిల్లలకి తల్లి అంటే దొరకవు. ఓకే, సో దయచేసి మీరు ఏదో అనుకుంటారు మేము త్యాగం చేస్తున్నాము, అది త్యాగం కాదు, అది నాశం. ఆ ఊపిక మంచి కాదు. మీకు చిన్న కూడా హెల్త్ పరంగా ఏదైనా ఇబ్బందిగా అనిపిస్తే దయచేసి 3 నెలల్లో ఒక్కసారి పోయి డాక్టర్ గారి దగ్గర మీ ఆరోగ్యం మీరు చూపించగలిగితే ఎంత బాగుంటుంది. ఉచితంగా అన్ని టెస్టులు చెప్పి చేసి మీకు మందులు కూడా ఇస్తారు. అండర్ వెయిట్ చూస్తే ఓన్లీ ఒక 7 మాత్రం అండర్ వెయిట్ ఉన్నారు. మధ్య తరగతిలో ఉన్న వాళ్ళు ఒక 15 మంది ఉన్నారు. సో దీని నుంచి మనకి ఏం ప్రూఫ్ అయింది అంటే తల్లిలు మంచిగానే ఆరోగ్యంగా ఉంటే బిడ్డలు పిల్లలు మంచిగానే ఆరోగ్యంగా ఉంటారు. అర్థమైందా?
వరి పంటలో కోయకాళ్లను తగలపెట్టడం వల్ల కలిగే నష్టాలను మరియు కలియ దున్నడం, కంపోస్టు చేయడం వల్ల లాభాల గురించి కేవీకే శాస్త్రవేత్త వెంకటేశ్వరరావు వివరించారు. ప్రస్తుతం రైతులు వరి పంటలో కోతలకు యంత్రాలను వినియోగిస్తున్నారు. ఈ యంత్రాలు వరి మొదళ్లను నేలకు దగ్గరగా కాకుండా 25 నుంచి 30 సెంటీమీటర్ల ఎత్తులో కోయడం వల్ల గడ్డి కోయ కాళ్ల రూపంలో పంట అవశేషంగా మిగిలిపోతుంది. అదేవిధంగా పంట కోసం కోసిన మిగిలిపోయిన గడ్డిని ఇది వరకు రైతులు పశువులకు మేతగా వినియోగించేవారు. ఇప్పుడు పశువులు సంఖ్య తగ్గడం వల్ల వరి గడ్డి కూడా వ్యర్థ పదార్థంగా మారి పంట అవశేషంగా మిగిలిపోతుంది. పంటకు పంటకు మధ్య సమయం తక్కువ ఉండడంతో వరి కోసిన తర్వాత మిగిలిపోయిన కొయ్యకాళ్లు వరి గడ్డిని కంపోస్టుగా మార్చుకోవడంపై రైతులకు అవగాహన లేకపోవడంతో పాటు వీటిని కాల్చడం వల్ల పొలంలో ఉన్న కీటకాలను, వ్యాధికారక జీవులను నశింపచేయవచ్చు అనే అపోహతో చాలా మంది రైతులు వరి కొయ్యకాళ్లను, గడ్డిని తగలపెడుతున్నారు.
ప్రస్తుతం వరి సాగు చేసే రైతాంగం అంతా కూడా రబీ సాగుపై దృష్టి పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ రబీ కాలం లోపల వరి నారు పోసుకునేటువంటి సమయం ఆసన్నమైంది కాబట్టి రైతు సోదరులంతా నారు పోసుకుంటూ అదేవిధంగా ప్రధాన పొలంపై తయారీపై కూడా దృష్టి పెట్టుకోవడం జరిగింది. ప్రస్తుత పరిస్థితి లోపల ఈ వానాకాలం పంట కోసిన తర్వాత రబీ కాలానికి పోయే క్రమం లోపల అన్ని ప్రాంతాల లోపల కూడా ఈ హార్వెస్టర్ ద్వారా వరి కోయడం వల్ల చాలామంది ఈ హార్వెస్టర్స్ వాళ్ళు ఈ వరి కొయ్యకాలని చాలా పైకి కోయడం జరుగుతుంది. దాదాపుగా ఫీటు ఫీట్నర ఈ కొయ్యకాళ్ళు పొలంలోనే వదిలిపెట్టడం వల్ల చాలామంది రైతు సోదరులు యాసంగి పొలానికి వరి తయారు చేసుకునే సమయం లోపల ఈ వరి కొయ్యకాళ్ళు తొందరగా మురగవని చెప్పి ఉద్దేశంతో చాలామంది రైతు సోదరులు ఈ వరి కొయ్యకాలని కాలబెడుతున్నారు. ఈ విధంగా కాలబెట్టడం వల్ల కొన్ని ప్రాంతాల లోపల పశువులు చనిపోవడం కానీ, అదేవిధంగా కొన్ని ప్రాంతాల లోపల మోటార్లు కాలిపోవడం కానీ, వైర్లు కాలిపోవడం కానీ, అదేవిధంగా గత వారం రోజుల క్రితం కనుక సైదాపూర్ మండలంలో రైతు కూడా చనిపోవడం జరిగింది. అంతకుముందు కూడా కొన్ని ప్రాంతాల లోపల ఈ వరి కొయ్యకాలు కాలబెట్టే సందర్భం లోపల రైతులు కూడా ఒడ్లపైన కూర్చున్న వారు చనిపోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇటువంటి సందర్భాల లోపల ఈ వరి సాగు చేసేటువంటి రైతులు వానాకాలం వరి కొయ్యకాలను కాలబెట్టడం మంచిదా లేకుంటే అది చెడుదా అని చెప్పి ఆలోచిస్తే కనుక ఈ వరి కొయ్యకాళ్ళు కాల్చడం వల్ల కేవలం మనకు మనుషులకే కాకుండా కూడా పర్యావరణానికి హాని కలిగే అవకాశం ఉంది. ఇవన్నీ కాలబెట్టడం వల్ల వచ్చేటువంటి వాయు కాలుష్యం వల్ల చాలామంది మనుషులకు కానీ లేకుంటే జంతువులకు కానీ అనేక రకమైన శ్వాస సంబంధించినటువంటి సమస్యలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాల్సింది, వరి కొయ్యకాలు కాల్చడం వల్ల పర్యావరణానికి హానికరంగా ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా రైతు సోదరులకు ఎటువంటి లాభం ఉండే అవకాశం లేదు. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఒకసారి వరి పంట పండించిన తర్వాత వచ్చే గడ్డి లోపల దాదాపు ఒక ఎకరానికి 4 టన్నుల గడ్డి వస్తుంది. దానిలో ఈ వరి కొయ్యకాలు మనకు పైకి కట్ చేయడం వల్ల దాదాపుగా 1 నుంచి 1.5 వరి గడ్డి అదే భూమి లోపల ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ వరి కొయ్యకాలని కాలబెట్టకుండా సరైన మార్గం లోపల దున్ని కనుక అదే పంట లోపల మురుగబెట్టుకుంటే కనుక ఈ ఏదైతే ఆల్మోస్ట్ ఆల్ 1-1.5 టన్ను ఈ వరి గడ్డి మిగిలిపోతుందో అదంతా కూడా ఒక ఎరువుగా మారే అవకాశం ఉంది. కాబట్టి మనం భూసారం పెంచుకోవడానికి, అదేవిధంగా వాతావరణ కాలుష్యం లేకుండా ఇతర ఎవరికి ఇబ్బంది కాకుండా ఉన్నటువంటి వరి కొయ్యకాలని ఒక ఎరువుగా మార్చుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. 2-3 రకాల మార్గాలు ఉన్నాయి. ఒకటి, ఈ వరి కొయ్యకాలుని రోటరీ మల్చర్ అనేటువంటి పరికరం ద్వారా కనుక ఇది మనం పొలంలో నడిపించుకుంటూ పోతుంటే ఈ వరి కొయ్యకాలు పెద్ద పెద్ద ఉన్న కొయ్యకాలన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా నేల మీద పడిపోయి తొందరగా కుళ్ళేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా రైతు సోదరులు ఒక సాలు పెట్టిన తర్వాత ఎకరానికి 50 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వాడుకుంటే కూడా ఈ వరి కొయ్యకాలన్నీ కూడా మురిగిపోయేసి మనకు ఒక మంచి ఎరువుగా మారేటువంటి అవకాశం ఉంది.
వీణవంక మండల కేంద్రంలోని పలు గ్రామాలలో సీఎంఆర్ఎఫ్ చెక్కులను శనివారం హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్బాబు పంపిణీ చేయనున్నారు. సీఎంఆర్ఎఫ్ చెక్కులను నేరుగా లబ్ధిదారులకు ఇంటి వద్దకు వెళ్లి అందజేయనున్నారు. హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్బాబు వీణవంక మండలంలోని కనపర్తి, వల్వాపూరు, రామకృష్ణాపూరు, పోతిరెడ్డిపల్లి, కొండపాక, రెడ్డిపల్లి, బొంతపల్లి, గంగారం, ఎలుబాకతో పాటు పలు గ్రామాలలో సీఎంఆర్ఎఫ్ చెక్కులను ప్రణవ్బాబు పంపిణీ చేయనున్నారు. సకల సౌకర్యాలతో సిద్ధమవుతున్న హుజూరాబాద్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ప్రతి గదిని పరిశీలించి పని విధానాన్ని సూచించారు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఏది చేసినా కొత్తగా ఉంటుంది. అందులో భాగంగానే హుజూరాబాద్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కూడా సకల సౌకర్యాలతో ప్రజలకు అన్ని విధాలా ఉపయోగపడేలా తీర్చిదిద్దుతున్నారు. శుక్రవారం హుజూరాబాద్ క్యాంప్ ఆఫీస్ పనులను పరిశీలించిన ఆయన ప్రతి గదిని ఎలా డిజైన్ చేయాలో సూచించారు. ప్రజల అవసరాల నిమిత్తం క్యాంప్ ఆఫీస్కి వస్తే అన్ని విధాలా ఏర్పాటు చేసేలా తీర్చిదిద్దుతున్నారు. ప్రజలతో మాట్లాడడానికి ప్రత్యేక ఆఫీస్తో పాటు మీటింగ్ పెట్టేందుకు అనుగుణంగా ఉండేందుకు కాన్ఫరెన్స్ హాల్ని కూడా అత్యధికంగా తీర్చిదిద్దుతున్నారు. అలాగే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున షెడ్ ఏర్పాటు చేసి వాహనాలు కూడా నిలిపేందుకు వీలుగా నూతన నిర్మాణం మొదలుపెట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అతి త్వరలోనే హుజూరాబాద్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అన్ని ఏర్పాట్లతో ప్రజలకు అందుబాటులోకి వస్తుందన్నారు. నియోజకవర్గంలోని ప్రజలకు ఎలాంటి అవసరాలు సమస్యలున్న ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసుకు వచ్చి తమ సమస్యలు చెప్పుకోవచ్చన్నారు. సమస్యల కోసం వచ్చిన వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా మంచినీటి ఏర్పాటుతో పాటు భోజన సదుపాయం కూడా కల్పించేలాగా వసతులు చేపడతామన్నారు. ఇకపై నియోజకవర్గ ప్రజలకు ఏ చిన్న ఇబ్బంది ఉన్నా క్యాంప్ ఆఫీస్కి వచ్చి సమస్య తెలిపితే వెంటనే ఆ సమస్య పరిష్కారం చేసేందుకు సిద్ధంగా ఉంటా అని తెలిపారు. జమ్మికుంట పట్టణంలోని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నియోజకవర్గ అధ్యక్షులు ఊకంటి మల్లాచారి ఏర్పాటు చేసిన సమావేశంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర ఉపాధ్యక్షులు సంజీవారెడ్డి మరియు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర యువత కోఆర్డినేటర్ అన్నం ప్రవీణ్ హాజరై మాట్లాడుతూ వేములవాడ మహాశివునికి తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు నెరవేరాలని మొక్కుల సందర్భంగా ఈ నెల 27వ తేదీన జరగబోయే విజయ సంకల్ప మహాపాదయాత్రలో ప్రతి ఉద్యమకారుడు స్వచ్ఛందంగా పాల్గొనాలని కోరారు. గత ప్రభుత్వం ఉద్యమకారుల త్యాగాల మీద పునాదులు వేసుకుని ఉద్యమకారులను అణచివేసిందని, ఉద్యమ గళాన్ని నొక్కివేసిందని, మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే ఉద్యమకారులను హక్కున చేర్చుకుని 250 గజాల స్థలాన్ని ఇవ్వడం కోసం ముందుకు వచ్చిందని కొనియాడారు. నాడు ఉద్యమంలో విద్యార్థుల పాత్ర మరువలేనిదని, సబండ వర్గాల ప్రజలు ఏకతాటి మీదకి వచ్చి జై తెలంగాణ అనే నినాదంతో ఉద్యమాన్ని ఉవ్వెత్తున నడిపారని, యావత్ తెలంగాణ రాష్ట్రాన్ని దేశానికే చాటి చెప్పిన ఘనత ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డదన్నారు. కానీ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఉద్యమకారులపై అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం చిన్నచూపు చూస్తుందని, ఉద్యమకారుల జీవితాలను సైతం పణంగా పెట్టారని పేర్కొన్నారు. తెలంగాణ ఉద్యమ సమయంలో పునాదిరాళ్లుగా ఉన్నటువంటి ఉద్యమకారులకు న్యాయం చేయాలన్నారు. ఎంతో మంది తమ ప్రాణాలను, కుటుంబాలను వదిలి తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమించారని గతాన్ని గుర్తు చేశారు. తెలంగాణ ఉద్యమకారులను గుర్తించిన కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎక్కటి సంజీవారెడ్డి, యువత రాష్ట్ర కోఆర్డినేటర్ అన్నం ప్రవీణ్, ఊకంటి మల్లాచారి మల్లేష్, నియోజకవర్గ అధ్యక్షులు పొట్టాల మల్లేష్, కందే మహేందర్, చింతల రాజిరెడ్డి, సంగే గట్టయ్య, గురుకుంట్ల రాజీరు, గుడికందుల రాజయ్య, ఆర్ఏ రమేష్ రెడ్డి, గోసెట్టి సమ్మయ్య, నేరెళ్ల కుమార్, లెంకలపల్లె శరత్ కుమార్, మద్దూరి శంకరయ్య, రావుల రాజబాబు, అంజన్న, పోడేటి అనిల్, రాజేందర్ పాల్గొన్నారు.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో డాక్టర్ చీమ శ్రీనివాస్ గారి నాయకత్వంలో 27, 28 తారీఖున చేపట్టినటువంటి మహాపాదయాత్రకు తెలంగాణ ఉద్యమకారులంతా తెలంగాణ వ్యాప్తంగా తరలి వస్తున్నారు. కాబట్టి ఇక్కడ నుంచి మన నియోజకవర్గం హుజురాబాద్ నియోజకవర్గం నుంచి కూడా ప్రతి ఉద్యమకారుడు కరీంనగర్ తరలి వెళ్ళాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమకారులు మరి తెలంగాణ ప్రజల చిరకాల కాంక్ష అయినటువంటి, చిరకాల కోరిక అయినటువంటి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ముందు వరుసలో ఉండి కొట్లాడింది తెలంగాణ ఉద్యమకారులు. మరి తెలంగాణ ఉద్యమకారులను గుర్తించడంలో గత ప్రభుత్వం అయినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం మరి తెలంగాణ ఉద్యమకారుల త్యాగాల పునాదుల మీద, అమరవీరుల త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డటువంటి గత ప్రభుత్వం మరెందుకో ఉద్యమకారులను కావచ్చు, అమరవీరులను కావచ్చు గుర్తించడంలో గౌరవం ఇవ్వడంలో ఎందుకో దారుణమైనటువంటి నిర్లక్ష్యం చేసింది. ఒక ఉద్యమ నాయకునిగా ఉండి, ఒక ఉద్యమ పార్టీగా ఉండి మరి టీఆర్ఎస్ పార్టీ ఎందుకో, కేసీఆర్ గారు ఎందుకో మరి ఉద్యమకారులను పక్కబెట్టడం జరిగింది, ఉద్యమకారులను నిర్లక్ష్యం చేయడం జరిగింది. మరి ఈ రోజున్నటువంటి ప్రజాప్రభుత్వంగా మరి కాంగ్రెస్ పార్టీగా, తెలంగాణ ఇచ్చిన పార్టీగా మరి తెలంగాణ ఉద్యమకారులను ఆ పార్టీ గెలుపు కోసం, ఆ పార్టీ అభివృద్ధి కోసం మరి పెట్టుకున్నటువంటి ఆ పార్టీకి ఆయుపట్టుగా భావించేటువంటి 6 గ్యారంటీల్లో తెలంగాణ ఉద్యమకారుల అంశాన్ని చేర్చిందంటే మరి తెలంగాణ ఉద్యమకారుల పట్ల కాంగ్రెస్ పార్టీకి ఎంత గౌరవం ఉందో, ఎంత ప్రేమ ఉందో మనకు అర్థమవుతా ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతగా మరి ఉద్యమకారులకు 6 గ్యారంటీలో చేర్చినటువంటి 250 గజాలతో పాటు మరి న్యాయమైన డిమాండ్ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ప్రభుత్వం ముందు పెట్టింది. పెన్షన్ కావచ్చు, మరి ఒక సంక్షేమ బోర్డు కావచ్చు, ఒక కమిటీని ఏర్పాటు చేసి ఉద్యమకారులందరినీ ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాలు కావచ్చు, మరి అవి న్యాయమైన డిమాండ్లు. కాంగ్రెస్ పార్టీ ఇవాళ 6 గ్యారంటీలు పెట్టినటువంటి సందర్భంగా మరి ఉద్యమకారుల పక్షాన చేస్తున్నటువంటి ఒక అపారమైనటువంటి నమ్మకం మరి ఉద్యమకారులకు ఉన్నది. అది వెంటనే నెరవేర్చాలని చెప్పేసి మరి ప్రభుత్వాన్ని గుర్తు చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా మరి కరీంనగర్ వేదికగా అమరవీరుల స్తూపం నుంచి వేములవాడ రాజరాజేశ్వర స్వామి వద్దకు మరి పాదయాత్రగా, మహాపాదయాత్రగా ఉద్యమకారులంతా కూడా తరలి వెళ్ళడం జరుగుతూ ఉంది. కాబట్టి మరి ఆనాడు ఎంతైతే బాధ్యతగా అకుంఠిత దీక్షతో మనం తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినామో, ఇంటికొకలం కదిలి తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినామో, మరి ఈ మహాపాదయాత్ర కూడా ఇంటికొకలం ఇక్కడ నుంచి కదిలిపోయి మరి యువకులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, మరి ఆ మహా కార్యక్రమాన్ని ఆ రోజు తెలంగాణ ఆత్మగౌరవం కోసం కొట్లాను, ఇవాళ మన ఆత్మగౌరవం కోసం పెట్టినటువంటి కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్క ఉద్యమకారుడు కరీంనగర్ తరలి వెళ్ళి ఈ గొప్ప కార్యక్రమాన్ని, మహా కార్యక్రమాన్ని, మన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.
తెలంగాణ ఉద్యమకారుల విజయ సంకల్ప మహాపాదయాత్ర సందర్భంగా 3 కాన్స్టిట్యున్సీలలో ఉద్యమకారులు కూడా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు కానీ అదేవిధంగా ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో 27 నాడు తెలంగాణ స్తూపం అమరవీరుల స్తూపం కరీంనగర్లో స్టార్ట్ అయి 28 నాడు వేములవాడ రాజరాజేశ్వర సన్నిధిలో ఈ యాత్ర ముగిస్తుంది. కాబట్టి ఇప్పటికే తెలంగాణ ఉద్యమకారులు విస్తృతంగా పోస్టర్ ఆవిష్కరణ కూడా చేయడం జరిగింది. తెలంగాణ ఉద్యమకారులు పూర్తి స్థాయిలో తెలంగాణ ఉద్యమం కొరకు ఆ రోజు విద్యార్థులైతే వారి జీవితాన్ని ఎందుకంటే ప్రాణంగా పెట్టి వాళ్ళ చదువులను పక్కన పెట్టి ఆంధ్ర పాలకులు 60 సంవత్సరాల నుంచి తెలంగాణ ఏ విధంగా గోసపడుతున్నామో సబ్బండ వర్గాలను ఐక్యత చేసిన లోపల విద్యార్థులకు మరవలేనిది పాత్ర.
అట్లాంటి సంఘటనల తెలంగాణ వ్యాప్తంగా కూడా అందరి సబ్బండ వర్గాల ప్రజలతోని తెలంగాణ సాధించుకోవడం జరిగింది. కానీ మరి ఎవరికి తెలంగాణ ఉద్యమకారులకు ఏ విధంగా 10 సంవత్సరాలు పాలించిన ఆ రోజు టీఆర్ఎస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, తెలంగాణ ఉద్యమకారులకు మాత్రం ఎక్కడ కూడా న్యాయం చేయలే. ఓన్లీ ప్రకటన మాత్రమే. తెలంగాణ ఉద్యమకారులను మేము పాదాలు కడుగుతామన్న కేసీఆర్ గారు ఎక్కడ కూడా తెలంగాణ ఉద్యమకారులను విస్మరించింది. ఉద్యమకారులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ కూడా ఉద్యమకారులందరూ కూడా, ఎందుకంటే కరీంనగర్లో జరిగే 27 నాడు జరిగే మన మా పాదయాత్రకు విధిగా, ఎందుకంటే మనం అందరం కూడా ఉద్యమకారులను ఎవరినో పిలవాలని కాకుండా సంకల్పంతో జరిగే యాత్ర కాబట్టి స్వచ్ఛందంగా మీరు అందరు రావాల్సిందిగా ఈ ప్రెస్ ద్వారా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా.
ప్రజాపాలన విజయోత్సవాల కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ మరియు సమాచార పౌర సంబంధాల శాఖ ఆదేశాల మేరకు తెలంగాణ సాంస్కృతిక సారథి వడ్లకొండ అనిల్ కుమార్ కళా బృందంచే జమ్మికుంట మండలం గండ్రపల్లె తనుగుల వావిలాల గ్రామంలో కళాయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి Jammikunta market committee chairman Pulluri Swapna Sadanandam వారి ఆధ్వర్యంలో వావిలాల గ్రామంలో కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రజల నుండి మంచి స్పందన వచ్చింది. ఈ కార్యక్రమంలో వానరాశు జాను గ్రామ కమిటీ అధ్యక్షులు మరియు కళాబృంద సభ్యులు మహాదేవుని శ్రీధర్, ఆవునూరి కోమల, ఎర్రా సురేష్, ఎండి నిజాముద్దీన్, రావుల తిరుపతి, రావుల సాయి కుమార్, కొంకట తిరుపతి, ఎండి ఆసియా, పోతరవేణి పద్మ గ్రామ ప్రజలు పాల్గొన్నారు. ఈత చెట్టుపై నుండి పడి గీతా కార్మికుడికి తీవ్ర గాయాలయ్యాయి. ఈత చెట్టుపై నుండి పడి గీతా కార్మికుడికి తీవ్ర గాయాలైన సంఘటన వీణవంక మండలంలోని రెడ్డిపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామస్తులు తెలిపిన వివరాల ప్రకారం ముంజాల మల్లయ్య అనే గీతా కార్మికుడు తన వృత్తిలో భాగంగా శుక్రవారం ఉదయం ఈత చెట్టు ఎక్కి కళ్ళు తీస్తుండగా ప్రమాదవశాత్తు చెట్టుపై నుండి కింద పడగా తీవ్ర గాయాలయ్యాయి. దీంతో తోటి గీతా కార్మికులు 108కి సమాచారం ఇవ్వగా అతనిని జమ్మికుంటలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్లుగా తెలిపారు.
నువ్వు ఎక్కపోయినా ఎలా?
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. మహిళల శిశువుల సంరక్షణే శుక్రవారం సభల లక్ష్యం, జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. పొలాల్లో ఉన్న వరి కొయ్యలను కాల్చడం వల్ల కలిగే నష్టాల గురించి కె వి కే శాస్త్రవేత్త వెంకటేశ్వరరావు ప్రత్యేక అవగాహన.
ఈ నెల 27న జరగబోయే విజయ సంకల్ప మహాపాదయాత్రను విజయవంతం చేయండి. వీణవంక మండలం రెడ్డిపల్లె గ్రామానికి చెందిన గీతా కార్మికుడు చెట్టుపై నుండి పడి తీవ్ర గాయాలు. శనివారం సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేయనున్న హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు. SSC SITI NEWS, ప్రతిక్షణం ప్రజాపక్షం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. అంతవరకు సెలవు.